సల్లగా చూడు పోచమ్మ తల్లు అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున ఆదివారం బోనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘం సభ్యులు ప్రతి గడప నుండి మహిళలు బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాల మధ్య గ్రామ శివారులోని పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోచమ్మ తల్లి దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని అమ్మవారిని కోరారు. ప్రతి సంవత్సరం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పోచమ్మ తల్లికి మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో బోనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోచమ్మ తల్లి ఆశీస్సులతో మున్నూరు కాపు సంఘం సభ్యులంతా ఐక్యతతో ఉంటూ భవిష్యత్తులో మరింత ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పత్తెం వీరస్వామి, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మండల ఉపాధ్యక్షుడు చిట్టెంపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు తులాల కనకయ్య, కార్యదర్శి తులాల సుధాకర్, కోశాధికారి సుంకరి శ్రీనివాస్, జర్నలిస్టులు పత్తెం శ్రీనివాస్, పత్తెం రమేష్, కార్యవర్గ సభ్యులు ఆకుల రాజు, బొగ్గుల సంతోష్, చిల్ల వెంకటేశ్వర్లు, ఆవుల వెంకటనారాయణ, సత్యం, రాయమల్లు, పత్తెం రవీందర్, మిడివెల్లి వెంకటయ్య, శ్రీమూర్తి సాయిరెడ్డి, శ్రీమూర్తి అశోక్, తులైల వెంకటేశ్వర్లు, శ్రీమూర్తి శ్రీనివాస్, గంగిపల్లి శ్రీధర్, పత్తెం శ్రీ
ప్రతి సంవత్సరం మే మాసంలో మరి సుందరగిరి ఇలవేల్పైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి బ్రహ్మోత్సవాలకు ముందుగా గ్రామంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాలు మరి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం సుందరగిరి గ్రామ ప్రజల ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు సుందరగిరి మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో దాదాపు 100 బోనాలతో ఈరోజు పోచమ్మ తల్లికి మొక్కులు సమర్పించడం జరిగింది. ఇవాళ మరి మున్నూరు కాపులు అంటే దాదాపుగా అందరూ రైతు బిడ్డలే కాబట్టి మరి ఈ సంవత్సరం కూడా వర్షాలు పెద్ద ఎత్తున కురిసి మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ తల్లిని మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి పోచమ్మ తల్లి ఆలయం నిర్మాణం అనేది అందరూ కోరుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు మరి ఈ సంవత్సరం నుంచి కూడా మరి ఆలయ నిర్మాణానికి మరి దాతలందరి సహకారంతో ఆలయ నిర్మాణం జరగాలనేటువంటి తల్లికి మొక్కుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మున్నూరు కాపు సంఘ సభ్యులు హాజరు కావడం జరిగింది.
సుందరగిరి మున్నూరు కాపు సంఘం తరఫున పెద్ద ఎత్తున పోచమ్మ బోనాలు గత 8 సంవత్సరాల నుండి చేయడము జరుగుతున్నది. మున్నూరు కాపు బిడ్డలు అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకొనుచు మా ఆలయ నిర్మాణానికి కూడా మా మున్నూరు కాపు సంఘం తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తామని మేము అనుకుంటున్నాము.